పాకిస్తాన్లో champions trophy జరగనున్నది. ఇది మన అందరికీ తెలిసిన విషయమే. వచ్చే నెల అంటే ఫిబ్రవరి 19 నుండి టోర్నీ స్టార్ట్ అవుతుంది. అయితే ఈ టోర్నీకి మన team india pakistan వెళ్ళదు అని మనం ఎప్పుడో డిసైడ్ అయినాం. దీనిపైన చాలా రోజులు ICC, pakistan cricket బోర్డు, ఇక్కడ BCCI ఇవన్నీ చర్చలు జరిపి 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 లాస్ట్ ఒక కంక్లూజన్కి వచ్చారు. అదేంటిది? ఇండియా ఆడే మ్యాచ్లన్నీ యూఏఈలో జరుగుతాయి, మిగిలిన టోర్నీ మొత్తం పాకిస్తాన్లో జరుగుతుంది. ఇండియా సెమీఫైనల్కి పోతే ఇండియా ఆడే సెమీఫైనల్ మ్యాచ్ కూడా దుబాయ్లోనే జరుగుతుంది, అంటే యూఏఈలోనే జరుగుతుంది. అట్లే మనం ఫైనల్స్కి పోతే ఫైనల్స్ కూడా యూఏఈలోనే జరుగుతుంది. మన team india పాకిస్తాన్లో అడుగు పెట్టదు, ఇది డిసైడ్ అయింది. కాకపోతే ఆ తర్వాత నుండి జరిగే ICC టోర్నీలకు వాళ్ళు కూడా, అంటే pakistan కూడా ఇండియాకు రారు అని వాళ్ళు చెప్పేసారు. అదంతా పక్కన పెడితే అది అప్పటి వరకు చూసుకుంటే ఇప్పుడు ఇంకో బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. అదేంటంటే మన team india పాకిస్తాన్కి పోదు అని మనం డిసైడ్ అయినాం కదా, కాకపోతే ఇప్పుడు మన captain Rohit Sharma పాకిస్తాన్కి వెళ్ళబోతున్నాడు. ఇదే ఇప్పుడు పెద్ద బ్రేకింగ్. అయితే ఎందుకు పోతుండు అంటే మనందరికీ తెలిసిందే, ICC టోర్నీ స్టార్ట్ కావడానికంటే ముందు హోస్టింగ్ నేషన్ ఏ కంట్రీ అయితే హోస్ట్ చేస్తుందో ఆ కంట్రీలో మొత్తం అన్ని జట్ల కెప్టెన్లు, అందులో ఆడే అన్ని జట్ల కెప్టెన్లు ఒక ఫోటోషూట్ చేస్తారు ట్రోఫీ తోటి. అలాగే ఒక press conference కూడా జరుగుతుంది. ఈ టోర్నీ గురించి మీ ప్లాన్స్ ఏంటి, ఈ టోర్నీలో మీరు ఎలా ఆడదాం అనుకుంటున్నారు, అట్నే ఆపోజిషన్స్ టీం గురించి, పిచ్చెస్ గురించి, ఇలా మొత్తం ఒక press conference జరుగుతుంది. అందులో విలేకరులు అంటే జర్నలిస్టులు అడిగే ప్రశ్నలకు మనోళ్ళు సమాధానాలు ఇస్తారు. ఇది ఎప్పుడో జరుగుతుంది, అది మనం చూస్తూనే ఉన్నాం. 2019 వరల్డ్ కప్లో press conference comedy, same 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 Pakistan captain. అయితే ఇప్పుడు ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించిన ఫోటో షూట్, అట్నే press conference, ఈ రెండు కూడా పాకిస్తాన్లోనే జరగనున్నాయి. దానికోసం ఇండియా కెప్టెన్ అక్కడికి పోవాల్సిందే, అది ఫిక్స్. ఎందుకంటే ఇండియా ఒక మెయిన్ టీము, పెద్ద టీము. మనలాంటి టీం కెప్టెన్ లేకుండా photo shoot, champions trophy photo shoot అనేది మ్యాక్సిమం జరగదు, మ్యాక్సిమం కాదు అసలు జరగదు. అట్నే press conference లో కూడా మన కెప్టెన్ ఉండాల్సిందే. కాబట్టి ఒక్క Rohit Sharma ఒక్కడే champions trophy 19 నుండి స్టార్ట్ అవుతున్నది. దానికంటే 2-3 రోజుల ముందు ఈ press conference, ఫోటోషూట్ ఉన్న ఛాన్స్ ఉన్నది. దానికోసం మన team india మొత్తం యూఏఈ పోయిన తర్వాత Rohit Sharma ఒక్కడే స్పెషల్ ఫ్లైట్ లో pakistan పోయి అక్కడ ఫోటోషూట్ చేస్తాడు అందరి కెప్టెన్లతోటి. ఆ తర్వాత press conference లో పార్టిసిపేట్ చేస్తాడా చేయడా అనేది ప్రజెంట్ ఇంకా ఫిక్స్ కాలేదు. పాకిస్తాన్కి పోయి అయితే ఫోటోషూట్ చేస్తాడు. ఆ ఫోటోషూట్ తర్వాత ఇక మళ్ళీ మరి మనోళ్ళు ఏమనుకుంటారు, మన BCCI వాళ్ళు ఏమనుకుంటారు, Rohit Sharma ఏమనుకుంటాడు, Gautam Gambhir ఏమనుకుంటాడు, కోచ్ వీళ్ళందరూ ఏమనుకుంటారు అనే దాన్ని బట్టి press conference లో ఉంటాడా ఉండడా. ఎందుకంటే పాకిస్తాన్లో press conference కాబట్టి వాళ్ళు ఎలాంటి క్వశ్చన్లు అడుగుతారో మన అందరికీ తెలిసిందే. వాళ్ళు జర్నలిస్టులు అనే ముచ్చట మర్చిపోతారు. మీరు పాకిస్తాన్కి ఎందుకు రాలేదు మీ టీం తోటి, ఇండియాని తీసుకొని మీరు భయపడతారా అది ఇదని అన్ని అచ్చిరాని పిచ్చి క్వశ్చన్లు అని అడుగుతారు. అది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఇండియా పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకుంటే అది ఒక తలతిక్క press conference అవుతుంది. అలాంటి press conference లో Rohit Sharma పాల్గొంటాడా లేదా అనేది ఇంకా ఫిక్స్ కాలేదు. కాకపోతే పాకిస్తాన్కి అయితే పోతాడు.